శ్రీ గుత్తికొండ రామయోగి స్వామి నూట పదమూడవ తిరునాల సందర్భంగా కురిచేడు మండలం పొట్లపాడులో సోమ, మంగళ వారాలలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త నుసుం గోవిందరెడ్డి తెలిపారు. నాలుగు పళ్ళ విభాగము న్యూ కేటగిరీ విభాగంలో జరపబడుతున్న ఈ పోటీలకు తొమ్మిది బహుమతులు అందించనున్నట్లు పేర్కొన్నారు. నాలుగు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతి నలభై వేలు, ద్వితీయ ముప్పై వేలు, తృతీయ ఇరవై ఐదు వేలు, న్యూ కేటగిరీ ప్రథమ బహుమతి యాభై వేలు, ద్వితీయ నలభై వేలు, తృతీయ ముప్పై వేలు అందిస్తున్నట్లు తెలిపారు. రెండు రోజుల పాటు ఈ పోటీలను జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహిస్తున్నామన్నారు.
వచ్చేదియా వచ్చేది. పట్టవే నా దగ్గర వస్తే వచ్చేదిరా.
నిన్న బండి అయితే ఇప్పుడు.